హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరందరూ? మేము బాగున్నామండి. మరి ఈరోజైతే నేను junnu అయితే రెడీ చేయబోతున్నానండి ఇంట్లో. మరి junnu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందరికీ ఇష్టమే ఉంటుంది junnu అంటే. మరి మీలో junnu అంటే మాకు చాలా ఇష్టం అన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరి మాకైతే ఎప్పటి నుంచో junnu తినాలని ఆశ అండి ఇంట్లో. మా ఇంట్లో పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం junnu అంటే. అయితే junnu పాలు ఎక్కడా దొరకట్లేదండి. అయితే ఏం చేయాలో junnu తినాలనిపిస్తుంది మా పిల్లలైతే రోజు అడుగుతూ ఉన్నారు. అయితే మొన్న ఎందుకు అనుకోకుండా రిలయన్స్కి వెళ్ళాము. రిలయన్స్లోకి వెళ్తే షాప్లో junnu తయారు చేసుకునే పొడి అయితే దొరికిందండి మాకు. ఇదిగోండి, అయితే తీసుకొచ్చి junnu అయితే ఒక రోజు రెడీ చేస్తే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉందండి. అందుకని చెప్పేసి నిజంగా చాలా బాగుంది. మామూలుగా మనం junnu పాలు కలుపుకుని ఎలాగైతే junnu చేసుకుంటామో ఆ విధంగానే ఉంది. మరి చాలా నచ్చేసింది. మా ఇంట్లో పిల్లలందరూ కూడా బాగా తినేసారు, మేము కూడా తిన్నాము. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు మళ్ళీ ఇంకో junnu ప్యాకెట్ తీసుకొచ్చి వాటి రెడీ చేస్తూ వీడియో తీసి మీకు అందరూ చూపించాలని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నానండి. మరి junnu తయారు చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తున్నానో చూడండి. మన junnu పాలుతోటి junnu చేసుకున్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి పాతకాలం నుంచి అమ్మమ్మ వాళ్ళు గట్రా ఎలా తయారు చేస్తున్నారో ఆ విధంగా అయితే నేను junnu అయితే రెడీ చేస్తున్నాను, చూసేయండి. మరి ఇప్పుడైతే junnu రెడీ చేయడానికి అయితే నేను ఏమేమి వేసుకుంటున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదైతే ఒక పౌడర్ తీసుకొచ్చాం కదా, ఒక ప్యాకెట్. మరి ఇదైతే 100 గ్రాములు అండి ఈ junnu పౌడర్. ఇందులోకైతే ఇదిగోండి ఒక ప్యాకెట్ అయితే పాలు పోస్తున్నాను. తర్వాత ఇందులోకి మిరియాలు, ఇదిగోండి మిరియాలు, తర్వాత సొంటి, ఇదిగోండి సొంటి, తర్వాత యాలకులండి. ఇప్పుడు అయితే పొడిని చేసుకుందామండి. మరి సొంటి శోధించిద్ది అంటారు కదా, సొంటి చాలా మంచిది. అజిత్ చేయకుండా కడుపులో ఉండటానికి సొంటి, తర్వాత మిరియాలు బాగా ఉపయోగపడతాయి. మరి ఇవి కూడా ఏంటంటే యాలకులు కూడా చాలా మంచిగా మంచి టేస్టీగా వాసన చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి మూడు ఇప్పుడైతే దంచి పౌడర్ అయితే చేస్తానండి. ఇందులో సొంటి కొమ్మ అయితే వేసానండి. ఇందులో సొంటి పౌడర్ చాలా మంచిదండి. కారపొడిలో కానీ అన్నంలో కానీ వేస్తే చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా, పసిపిల్లలకి సొంటి అరగదీసి పోతూ ఉంటారు. ఎందుకంటే ఏ తిన్నా కానీ అరుగుదల అయితే ఉంటుందండి. శోధించి తిన్నా కానీ శోధించిద్దంట సొంటి. అందుకని చెప్పేసి సొంటి పౌడర్ అయితే చాలా మంచిదని చెప్పేసి వేసుకుంటూ ఉంటాము. మరి నేను కూడా ఇదిగో జున్నులు అయితే వేస్తున్నాను. తర్వాత మిరియాలును ఇదిగోండి మిరియాలు వేస్తున్నాను, యాలక్కాయలు 4 కాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా పొడి చేస్తున్నాను.
ఇదిగోండి చక్కగా ఈ మూడు కలిపి సొంటి, మిరియాలు, యాలకులు కలిపి పొడి అయితే చేస్తానండి. మిక్సీలో వేసుకోవచ్చు, నేనైతే రోట్లో నూరాను. మిక్సీలో వేసుకున్నా కానీ చక్కగా పొడి అయిపోద్దండి. ఇది పక్కన పెట్టి ఇదిగోండి గిన్నె తీసుకున్నాను. ఇదిగోండి పాలు అయితే పోస్తున్నాను ఇందులో. అందరూ ఇష్టపడేది junnu, చాలామంది తింటారు. నాకు junnu అంటే ఇష్టం లేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇదివరకు అమ్మమ్మ వాళ్ళ దగ్గర బోల్డు గేదెలు ఉండేయండి. ఆ గేదెలకి పాలు ఈనప్పుడల్లా, గేదెలు ఈనప్పుడల్లా బోల్డు బోల్డు junnu, ఇంత junnu తయారు చేసేవారు. తయారు చేస్తే మొదటగా వచ్చిన పాలు junnu అంతా చుట్టుపక్కల వాళ్ళందరికీ పిలిచి చక్కగా ఆకుల్లో పెట్టి అందరికీ ఇచ్చేవాళ్ళం. ఇదిగోండి పాలు అయితే పోసాను కదా, ఇప్పుడంటే పౌడర్ పోస్తాను. ఇదిగోండి పాలు ప్యాకెట్ అయితే పోసాను కదా, అర లీటర్ ప్యాకెట్ అండి. ఇది ఇప్పుడు junnu పౌడర్ అయితే పోస్తున్నాను ఇందులో. అయితే బాగా కలుపుకోవాలండి. ఈ పౌడర్ కలిసేదాకా కలపాలి. మామూలుగా పాలపిండి ఉంటుంది కదండి, అలాగైతే ఉంది ఇది పాలపొడిలాగా. మరి అదైతే ఇందులో పోసాను కాబట్టి ఇది ఒకసారి గడ్డలు కట్టినవి అయితే చక్కగా బాగా కలుపుకునే దాకైతే, కరిగేదాకైతే కలుపుకోవాలి. ఇదిగోండి చక్కగా అయితే కలిసిపోయింది బాగా పొడి పౌడరు. సరే, ఇప్పుడైతే మనం ఇందులో బెల్లం వేసుకుందామండి. మరి బెల్లం అయితే మనకి ఎంత కావాలో అంతైతే వేసుకుందాం. ఒక్కొక్కళ్ళేమో తీపి ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళేమో తక్కువ తింటారు కదా, మరి దాన్ని బట్టి మనం చూసుకుని వేసుకోవాలి. మేమైతే ఎక్కువే తింటామండి, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చూసుకుని చాలపోతే మళ్ళీ వేసుకుందాము. అది బెల్లం వేసాను కదా, బెల్లంతో పాటు ఇది పౌడర్ సొంటి, మిరియాలు, యాలకులు పొడి చేశాను కదా, అది కూడా ఇదిగోండి కొంచెం అయితే వేసాను. ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇదిగోండి చక్కగా ఇవన్నీ కలిపేసాను, బెల్లం కూడా కరిగిపోయింది. మరి బెల్లం కూడా మాకైతే తీపి సరిపోయిందండి. ఒకవేళ సాలకపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, చూసాను, నాకు సరిపోయింది. ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నీ కరిగిపోయినాయి, చాలా బాగా చక్కగా కలుపుకున్నాను చూసారా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇదిగోండి ఇప్పుడైతే ఇది ఆవిరిలో పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి సెట్ అయితే తీసుకున్నాను. ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే గిన్నె తీసుకున్నాను. ఇందులో వేసి వాటర్ పడుతున్నాను కొన్ని. ఇదిగోండి కొన్ని వాటర్ అయితే ఇస్తారా, ఇదిగోండి కొన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను దగ్గర చూపించే. ఇప్పుడు ఈ గిన్నె తీసి ఇందులో పెడుతున్నానండి.
ఇదిగోండి, ఇప్పుడు వాటర్లో అయితే గిన్నె పెట్టేశాను కదా. ఇదిగోండి, దీని మీద అయితే మూత వేస్తున్నాను. తర్వాత ఇదిగోండి, కుక్కర్లో పెట్టి కూడా ఉడికించుకోవచ్చు అండి. పెద్ద కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కరు, అందులో కూడా పెట్టి ఉడికించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టాను. ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నాను. కొంచెం సేపు వాటర్ కాగి దగ్గర ఉంచి కొంచెం మీడియంలో అయితే పెడదాం. ఇప్పుడు ఆవిరికి ఇడ్లీ ఎలాగైతే ఉడుకుతుందో ఆ విధంగా అయితే ఉడికిద్దండి. అంతే, చూపిస్తాను మీకు ఉడికిద్దారో చూపిస్తాను. ఉడికిపోద్దని అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఒక 20 నిమిషాలు అయితే అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తా ఉన్నాను. ఇప్పుడైతే చూద్దాం. అదిగోండి, ఉడికిందో లేదో తెలియటానికి ఇదిగోండి ఇలా పెట్టి ఇలా తీసాడు చక్కగా అంటుకొస్తారా, ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం పొయ్యి ఆపేసి ఒక అరగంట ఒక గంట ఉన్న తర్వాత అయితే తీసి మీకు చూపిస్తానండి ఎట్లా వచ్చిందో, అంటే వేడి ఆరిన తర్వాత. ఇప్పుడైతే పొయ్యి ఆపేస్తున్నాను. ఒక లేదంటే ఒక గంట సేపు వచ్చిన తర్వాత వేడంతా ఆరిపోయిన తర్వాత అప్పుడైతే ఎట్లా వచ్చిందో మీకైతే చూపిస్తాను, చూసేయండి. junnu అయితే ఉడుకుతా ఉందండి. సౌండ్ చూసారు ఎలా వస్తుందో, ఆవిరి ఉడుకుతా ఉంది కదా, ఒకసారి చూద్దాం. అదిగోండి, ఇలా చూపించు పైకి. ఆవిరికైతే అదిగోండి నీళ్ళకి ఆ విధంగా అయితే ఉడుకుతా ఉంది. మరి ఇంకా junnu ఉడికిందో లేదైతే ఒకసారి చూద్దాం. ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందామండి. అదిగోండి, ఇంకా అయితే సరిగా ఉడకలేదు, ఇంకా ఉడికిద్ది అనమాట. అదిగోండి, కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంది కదా, అది మధ్యలో ఒకసారి అలా చెక్ చేసుకుని మళ్ళా పెడదామండి. ఇప్పుడైతే తీస్తున్నానండి. ఒక గంట అయితే ఇలా వదిలేసాను, చల్లారిపోయింది. ఇదిగో స్పూన్ తీసి ఇదిగోండి junnu అయితే. ఇప్పుడైతే దీన్ని తీద్దాం, అసలు ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇదిగోండి junnu అయితే ఇదైతే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెడదాము. పెట్టిన తర్వాత అయితే ఒక గంట 2 గంటల నుంచి అయితే తీస్తే చక్కగా గట్టిగా బాగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇదిగోండి junnu ఎలాగుందో చూద్దాం. చూసారా, ఇదిగో చూసారా చూడండి, చాలా బాగా వచ్చింది. మరి సొంటి తర్వాత మిరియాలు యాలకులు అయితే పొడి చేసి వేసాను. అది వేయటం వల్ల వాతంగా టైం ఉండదండి, అది చేయదు. అందుకని చెప్పేసి ఆ పొడి తప్పకుండా junnu తయారు చేసినప్పుడు వేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. భలే ఉంది, తీపిగాను చక్కగా ఫ్లేవర్ చాలా బాగుందండి. junnu అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇలాగా ఎప్పుడైనా కావాలనుకుంటే మరి ఈ విధంగా ఇక్కడ తీసుకొచ్చాను, పిల్లలకి పెడతాను. తర్వాత ఇదిగో మిగిలింది అయితే ఇదిగో ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు పిల్లలకి కొంచెం కొంచెం టేస్ట్ అయితే చూపిస్తా చూడండి. మీరు ఎక్కడ ఉన్నారు? హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
శాంతలి హాయ్. ఇప్పుడు ఏం పెడుతున్నాను మీకు?
junnu.
junnu గట్టిగా చెప్పాలి.
junnu.
ముందు ఎవరికి పెట్టిన? ఫస్ట్ శాంతలి పెడదామే. హాయ్ junnu ఎలా ఉందో చెప్పాలి. ఇంత దగ్గర ఉండి వండించుకున్నావు కదా. తీగా ఉందా, ఉప్పుగా ఉందా, కారంగా ఉందా? ఉందా? ఇదిగోరా నాని, ఇదిగో సరిగ్గా పట్టుకుంటారా, తింటం కూడా వస్తలేదు వీళ్ళకి అసలు. పట్టమ్మా, ఇదిగో ఇదిగో కొంచెం పట్టు. మరి ఈ విధంగా అయితే మేమైతే junnu రోజు రెడీ చేసుకుని చక్కగా తింటున్నామండి. మరి మీరు కూడా చక్కగా తయారు చేసుకుని junnu ఈ విధంగా అయితే మీరు కూడా తినండి మాకులాగా. సరే కదా, ఇదేనండి ఈ రోజు అయితే junnu అయితే రెడీ చేసేసుకున్నాం. మరి ఈ విధంగా రిలయన్స్లో కూడా ప్యాకెట్లు అమ్ముతున్నారు junnu పౌడరు, తెచ్చుకుని తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి మేమైతే ఇప్పుడు పిల్లలకి పెడతాను, తింటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.